మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
జాతీయ వినియోగదారులు దినోత్సవ వేడుకల్లో సూచనలు తెలిపిన విశిష్ట అతిథులు. విశాఖ జిల్లా దక్షిణ నియోజకవర్గం ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణంలో మంగళవారం జాతీయ వినియోగదారుల దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగింది. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. స్వచ్ఛంద సంస్థ జాతీయ వినియోగదారుల హక్కులు కమిషన్ వ్యవస్థాపకులు ఎంవీఎల్ నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా న్యాయమూర్తి తనుజారెడ్డి, ఆహార భద్రత విభాగం నందాజీ, లీగల్ మెట్రోలజీ విభాగం రామారావు పాల్గొన్నారు. ఏపీ స్టేట్ చైర్మన్ బల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ స్వచ్ఛంద సంస్థ స్థాపించి 11 సంవత్సరాలు 13 రాష్ట్రాల్లో వినియోగదారులు హక్కుల్ని సంరక్షిస్తూ వివిధ సేవలను అందిస్తామని ఆయన అన్నారు. న్యాయమూర్తి తనుజారెడ్డి మాట్లాడుతూ వినియోగదారుల్లో చైతన్యం అవసరమని ఆమె కొనియాడారు. షేవింగ్ క్రీమ్ 10 రూపాయలు అయినప్పటికీ ఒక రూపాయి అదనంగా వేసి వినియోగదారునికి వ్యాపారస్తుడు అమ్మకం చేయడం వలన వినియోగదారుడు చైతన్యంతో తనకు జరిగిన అన్యాయంపై పోరాడుతూ కౌన్సిల్లో ఫిర్యాదు చేశాడని, ఆయనకు కౌన్సిల్లో న్యాయం జరిగిందని ఆమె తెలియజేశారు. యువతల్లో మరింత చైతన్యం రావాలని ఆమె కోరారు. 70 సంవత్సరాలు వృద్ధులు కూడా కౌన్సిల్లో ఫిర్యాదు చేసి వినియోగదారులు హక్కుల్ని ఉపయోగించుకున్నారని తెలిపారు. ఆహార భద్రతా విభాగం ఫుడ్ కంట్రోలర్ నందాజీ మాట్లాడుతూ ఆధునిక ప్రపంచంలో ప్రజలందరూ ఈజీ మూవింగ్ అలవాటు పడిపోయారని, ఆర్గానిక్ ఆహార పదార్థాలు సేవించడం మానేశారని, కృత్రిమంగా ఇన్స్టాంట్గా తయారయ్యే ఆహారాలను తినడం వలన దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులుగా మారిపోతున్నారని, ఆహార భద్రతా నియమాలు ఏ వ్యాపారస్తుడు పాటించకపోవడంతో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటున్నారని ఆయన అన్నారు. వినియోగదారులు దినోత్సవం సందర్భంగా ప్రతి వినియోగదారుడు ఆరోగ్యకరమైన ఆహారం సేవించి సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే విధంగా మార్చుకోవాలని ఆయన కొనియాడారు. లీగల్ మెట్రోలజీ రామారావు మాట్లాడుతూ తనిఖీల యంత్రాలు పరిశీలనలో బాధ్యత నెరవేరుస్తామని, ఎవరికైనా ఆ విషయంలో ఫిర్యాదు చేయాలంటే 08912799551 toll free number 1967 నంబర్కి సంప్రదించాలని ఆయన అన్నారు. వినియోగదారుడుగా మీరు కౌన్సిల్లో ప్రశ్నించాలంటే క్రయ విక్రయాలకు సంబంధించిన బిల్లు తప్పనిసరి అని ఆయన అన్నారు. వ్యవస్థాపకులు నాగేశ్వరరావు మాట్లాడుతూ వినియోగదారుల హక్కుల్ని సంరక్షించేందుకు ఈ సంస్థను స్థాపించామని, పలువురు సేవకులు ప్రాథమిక పాత్ర వహిస్తూ వినియోగదారులకు సేవలు అందిస్తున్నామని ఆయన అన్నారు. వినియోగదారుడు ఆరోగ్యకరమైన సమాజాన్ని ఎదుర్కొనేంత వరకు వాళ్ళు హక్కుల్ని సంరక్షించే కార్యక్రమంలో తమ వంతు పాత్ర వహిస్తామని ఆయన అన్నారు. కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు Nageswararao, AP state chairman Balla Srinivasarao, AP state observer విభాగం అవినాష్, ఆహార భద్రత అబ్జర్వర్ వాసు, మీడియా విభాగం చైర్మన్ కమల్ పృథ్వీ, జిల్లా సెక్రటరీ అప్పలరాజు, మీడియా విభాగం secretary 9TV Madhu, organising secretary media విభాగం నాగల రాజేష్, మీడియా విభాగం కోఆర్డినేటర్ బలివాడ కన్నబాబు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని విషయాలు KB9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
Regards to the dignitaries on the dais and blessings to the kids. Every already అన్నీ కంప్లీట్ అయిపోయి ఉంటాయి. Very few words I have got to say and how to file a complaint అనేది చెప్తాను. Just few words. First, మీరు ఏదైనా వస్తువు కొనేటప్పుడు బిల్ కరెక్ట్గా ఉంచుకుని, ట్యాక్స్ ఇన్వాయిస్ అనేది కరెక్ట్గా ఉంచుకుంటే సేఫ్గా ఉంచుకోవాలి. దాంతోనే మీ కాజ్ ఆఫ్ యాక్షన్ బిగిన్ అవుతుంది. అండ్ వితిన్ టూ ప్రోడక్ట్ వల్ల మీకు ఏమైనా డిఫెక్ట్ ఫేస్ చేస్తే వెంటనే కన్జ్యూమర్ సెల్కి కంప్లైంట్ చేయండి. And in case they didn't respond to your complaint, you can file a complaint before the Consumer Commission. And our jurisdiction is pecuniary jurisdiction is 50 lakhs. 50 lakhs లోపు ఏ ప్రోడక్ట్ కొన్నా సరే మీరు కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు. 50 lakhs అంటే in the sense it may cost around even single rupee నుంచి 50 lakhs వరకు అని, not beyond that. 50 lakhs to 2 crores వరకు స్టేట్ కమిషన్లో కంప్లైంట్ ఫైల్ చేసుకోవాలండి. And above 2 crores National Commission. In case మీరు ఇక్కడ కంప్లైంట్ ఫైల్ చేసుకున్న తర్వాత మీకు రిడ్రెస్ దొరకలేదు అనుకుంటే you can appeal for the State Commission, from there to National Commission and beyond that Supreme Court కూడా వెళ్ళొచ్చు. కన్జ్యూమర్ కంప్లైంట్స్కి కొంతవరకు జ్యూరిస్డిక్షన్ ఉంటుందండి. Beyond that we can't accept complaints against government. Educational institutions కూడా, ప్రైవేట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అయితే we can accept complaints అండి. Your complaint, మీరు ఎప్పుడైతే కంప్లైంట్ ఫైల్ చేస్తారో అప్పటి నుంచి 21 డేస్ బిఫోర్ మీ కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది. ఇన్ కేస్ రిజిస్టర్ అవ్వకపోతే it is deemed to be registered. So మీరు కంప్లైంట్ ఫైల్ చేసుకునేటప్పుడు ఏమైనా పొరపాట్లు ఉంటే మళ్ళీ రిటర్న్ పెడతామండి, మళ్ళీ మీరు నష్టపోకూడదు అన్న ఉద్దేశంతోనే.
మీ కంప్లైంట్ మళ్ళీ కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఫైల్ చేయమని చెప్పేసి. And beyond 2 years for any reason మీరు మీ వల్ల డిలే అయ్యి ఉంటే ఆ పర్టికులర్ గ్రౌండ్ అనేది మేము సాటిస్ఫై అయితే we can consider those complaints అండి under certain circumstances. Builders వస్తున్నారు, ఇన్సూరెన్స్ కంపెనీస్ కంప్లైంట్స్ ఎక్కువ ఉంటున్నాయి, మెడికల్ నెగ్లిజెన్స్ కూడా వస్తున్నాయి. And education.
అలాగే పిల్లలు జంక్ ఫుడ్లు కానీ స్ట్రీట్ ఫుడ్లు కానీ ఇటువంటి తినకుండా ఉండాలని చెప్పేసి నా కోరిక. సో త్వరలో మన సైబర్ నేరాలు కూడా చాలా ఎక్కువ జరుగుతున్నాయి. దానికి కూడా సెల్ ఒకటి త్వరలో ఏర్పాటు చేయబోతున్నాము. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు.
అందరికీ వినియోగదారుల శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ వేదికను అలంకరించిన పెద్దలు మన ఫుడ్ కమిషనర్ నందాజీ గారికి, అలాగే వెయిట్స్ అండ్ మెజర్మెంట్స్ రామారావు గారికి, మన ఫౌండర్ కమ్ చైర్మన్ అయినటువంటి ఎంవిఎల్ నాగేశ్వరరావు గారికి, నెక్స్ట్ నేషనల్ చైర్మన్ మీడియా కమల్ కుమార్ గారికి, ఆల్ ఇండియా నేషనల్ మన శ్రీధర్ గారికి, ఫ్రెష్ చాయిస్ CEO రాజు గారికి, మన స్టేట్ అబ్జర్వర్ చైర్మన్ అట్టాడ అవినాష్ గారికి ముందుగా నమస్కారం తెలుపుకుంటున్నాను. అలాగే ఈ వేదిక ముందున్న అందరికీ కూడా వినియోగదారు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు వినియోగదారులు మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక వస్తువు కొన్నామంటే కొనేసి ఏదో తీసుకొని వెళ్ళిపోతున్నాం అనేసి చూస్తున్నారు. కానీ దానికి ఎప్పుడు ప్యాక్ చేశారు, ఎంతవరకు ఉన్నది, నెక్స్ట్ దాని వెయిట్ ఎంత, దాని తాలూకా క్వాలిటీ కానీ ఏది కూడా ఎవరు చూడట్లేదు. ఏదో మన వస్తువు కొన్నాము అంటే కొన్నాము తీసుకెళ్ళిపోయాము అనేసి అనుకుంటున్నాం. కానీ ఆ ప్రోడక్ట్లో ఉన్న దాని తాలూకా ఏంటి ఇవన్నీ ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించి అది కొంటే మనకే మంచిది. ఒకవేళ ఇలాంటి వాటిలోని ఏవైనా అవకతవకలు జరిగితే మా ఎన్సిఆర్సి ఉన్నది, ముందుండి అది చూసుకుంటుంది.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగే ముందున్న వాళ్ళకి కూడా, నా మిత్రులందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదర్ స్టేట్స్ నుంచి కూడా చాలామంది స్టేట్స్ నుంచి అవనివ్వండి, డిస్ట్రిక్ట్స్ నుంచి అందరూ మిత్రులందరూ వచ్చారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కన్జ్యూమర్ అంటే పిన్ టు ఫ్లైట్ ఏదైనా మన అండర్లోకి వస్తుందండి. ఎవరికి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మన ఎన్సిఆర్సి అంటే నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ అనే సంస్థ మీకు అందరికీ అందుబాటులో ఉంటుంది.
ప్రజలకు ఏ సేవ చేయాలన్నా మా సంస్థ నుంచి అందరూ ముందుకొచ్చి దాని గురించి గర్వంగా మీకు చెప్పడం జరుగుతుంది. దానికి ప్రొసీజర్స్ ఏమున్నాయో, దానికి వీలుగా కన్జ్యూమర్ కేసుకి సంబంధించి ఏమయ్యాలో, లేకపోతే వీళ్ళకి ఫుడ్ కానీ, లేకపోతే వెయిట్స్ అండ్ మెజర్మెంట్స్కి సంబంధించి ఏ ఏ కార్యక్రమాల్లో వీళ్ళకి మీకు జెన్యూనిటీ ఉంటుందో ఇవన్నీ కూడా మేము తెలియపరచగలుగుతాం.
ముఖ్యంగా ఒకటి చెప్పాలి, వేదిక మీద మేము ఉన్నాం కానీ వేదిక ముందున్న చాలా మంది వల్ల ఈ ప్రోగ్రాం నడుస్తూ ఉంది. ఓకే, ఇప్పుడు అందరం మనమే కాబట్టి ఫస్ట్ అసలు కన్జ్యూమర్ అంటే ఎవరు, అసలు ఏంటి బేసిక్స్ డిస్కస్ చేసుకుందాం. కన్జ్యూమర్ అంటే ఎవరు అంటే పుట్టిన దగ్గర నుంచి చచ్చిన వరకు ప్రతి ఒక్కడు కన్జ్యూమరే. కన్జ్యూమర్ చట్టం కిందకి ఏమొస్తాయి అంటే పిన్ను నుంచి ఫ్లైట్ వరకు ప్రతి ఒక్కటి వస్తుంది కన్జ్యూమర్ చట్టం కింద. ఇంకా ఎందుకు పుట్టిన దగ్గర నుంచి చచ్చిన దగ్గర వరకు అన్నామంటే, పుట్టినప్పుడు ఇంటి దగ్గర పుట్టినా హాస్పిటల్లో పుట్టినా మెడిసిన్ వాడతాం, చచ్చిపోయినప్పుడు లాస్ట్ జర్నీ జరుగుతుంది. మనం పిన్ను నుంచి ఫ్లైట్ వరకు ఎందుకన్నామంటే, దేనికైనా ఒక వస్తువు కొన్నా లేకపోతే డబ్బులు ఇచ్చి సేవలు పొందిన ప్రతి ఒక్కరు కూడా కన్జ్యూమర్ కింద వస్తారు. సో ఇప్పుడు మనకి కన్జ్యూమర్ చట్టం ఉంది, కన్జ్యూమర్ కొన్ని రైట్స్ కల్పించాయి మనకి. ఆ రైట్స్ని మనం హరించకూడదు అంటే, ఆ రైట్స్కి మనం హరించకుండా, సారీ తెలుగు అంత పర్టికులర్గా చెప్పలేకపోతున్నాను. ఒకవేళ కన్జ్యూమర్ చట్టం ఉంది మనకి, ఆ కన్జ్యూమర్ చట్టంలో మనకు ఉన్నటువంటి రైట్స్ మనం కోల్పోతున్నాము అంటే దానికి ముఖ్య కారణం ఏంటి అంటే బిల్లు తీసుకుపోవడం వల్ల. ఎవరైతే బిల్లు తీసుకోరో మీ యొక్క రైట్స్ని పూర్తి స్థాయిలో మీరు కోల్పోతారు. బిల్లు కేవలం 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు ట్యాక్స్ కోసం బిల్లు తీసుకోకుండా మీ యొక్క రైట్స్ని హరించిపోతున్నారు. ఒకవేళ ఎగ్జాంపుల్, ఒక ఫ్యూ ఎగ్జాంపుల్ చెప్తాను. ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే ఒక కన్జ్యూమర్ కోర్టులో ఒక 10 రూపీస్ డైరీ మిల్క్ మీద ఒక కేసు ఫైల్ అయింది. 10 రూపీస్ డైరీ మిల్క్ మీద దానికి కాంపన్సేషన్ కొన్ని థౌజండ్స్లో వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే కన్జ్యూమర్ కోర్టు కానీ కన్జ్యూమర్ చట్టం కానీ డబ్బులను పరిగణలోకి తీసుకోదు. కన్జ్యూమర్ యొక్క బాధలు కానీ, కన్జ్యూమర్ యొక్క మానసిక క్షోభను కానీ, కన్జ్యూమర్ యొక్క టైమును కానీ పరిగణలోకి తీసుకుంటుంది. అంటే ఈరోజు నేను ఒక 10 రూపాయలు పెట్టి ఒక వస్తువు కొన్నాను, ఆ వస్తువు మీద నేను కన్జ్యూమర్ కోర్టులో కంప్లైంట్ పెట్టాను. సో 4 రోజులు నేను ఆఫీస్ సెలవు పెట్టాను, 4 రోజులు నేను ట్రావెల్ చేశాను, కోర్టులో 2-3 అవర్స్ ఉన్నాను, ఆ రోజు లంచ్ నేను బయట చేశాను. ఇవన్నీ కూడా కోర్టు, మీరు కోర్టుకి ఇవన్నీ చెప్పక్కర్లేదు, కానీ కోర్టు ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మీకు జడ్జిమెంట్ ఇస్తుంది. సో ఇటువంటి రైట్స్ చాలా ఉంటాయి. ఇంకా ముఖ్యంగా ఫుడ్లో ప్రతి ఒక్కరికి కూడా మన హోటల్స్కి వెళ్తాం, ఫుడ్ ఏదైనా బాగోకపోతే మీరు హోటల్స్తో ఏమీ మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఆ ఫుడ్ని పార్సల్ చేసి మనకు ఒక ఫుడ్ ల్యాబ్ ఉంటుంది. ఆ ల్యాబ్లో ఎవరైనా సరే ప్రతి ఒక్క పౌరుడికి కూడా అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే అది తీసుకెళ్లి ల్యాబ్లో ఇచ్చి దాని క్వాలిటీని చెక్ చేయొచ్చు. అలాగే లీగల్ మెట్రాలజీకి వచ్చేసరికి కూడా ఈ జాన్ 1 నుంచి ఒక కొత్త మ్యాండేట్ తీసుకొస్తుంది లీగల్ మెట్రాలజీ. అదేంటంటే లూజ్డ్ కమోడిటీస్ అంటే ఏంటి? ఇప్పుడు స్వీట్ షాప్లో స్వీట్స్ కొంటారు మీరు, ఎగ్జాంపుల్ స్వీట్స్ ప్యాక్డ్ అయి ఉండదు కదా, లూజ్గా ఉంటాయి. అక్కడ ఆడు ఎంఆర్పి డిస్ప్లే చేస్తున్నాడు కదా, ఎంఆర్పితో పాటు ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యింది, ఇది ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోతుంది అనేది పెట్టాల్సినటువంటి బాధ్యత ఆడిపై ఉంది. లేకపోతే ఆడిపైన కంప్లైంట్ మీరు ఇవ్వచ్చు. అలాగే ప్రతి ఒక్క దీని మీద, అలాగే ఇప్పుడు చాలా చిన్న చిన్నవి మనకు రోజు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మాట్లాడుకుంటే మనందరం సినిమాకి వెళ్తాం, కానీ సినిమాల్లో ఫ్రీ వాటర్ సప్లై ఇవ్వాలని ఎంతమందికి తెలుసు? సో ఐనాక్స్, ప్రతి ఐనాక్స్కి మీరు వెళ్ళండి, వైజాగ్లో ప్రతి ఐనాక్స్లో ఫ్రీ వాటర్ సప్లై పెట్టించాం. అలాగే ఫ్రీ పార్కింగ్ కూడా ఫ్రీ ఇవ్వాలి, కానీ ఫ్రీ ఇవ్వట్లేదు. కానీ కన్జ్యూమర్ చట్టంలో ఒకటి మాత్రం ఉంది, ఏంటనుకున్నారు? కన్జ్యూమర్ రిలేటెడ్ ఎవరికి కూడా కన్జ్యూమర్ దీంట్లో చేసిన వాళ్ళు ఎవరైనా పోలీసు వాళ్ళకి సుమోటోగా కేసు కట్టే అధికారం ఉంటుంది. అలాగే కోర్టులకు సుమోటోగా కేసు కట్టే అధికారం లా అండ్ ఆర్డర్ కోర్ట్స్ కాట్లకి, కానీ కన్జ్యూమర్ కోర్టుకి అలా లేదు. ఎవరైనా వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. సో ఇవ్వాలి అంటే మనందరం నైతిక బాధ్యత తీసుకోవాలి, రెస్పాన్సిబుల్ కన్జ్యూమర్స్గా ఉండాలి. రెస్పాన్సిబుల్ కన్జ్యూమర్స్గా ఉంటే ఈరోజు మన ఫ్యామిలీతో సినిమాకి వెళ్తున్నాం, ఓకేనా? మన పార్కింగ్ కార్డ్ ఛార్జ్ చేస్తున్నాడు, 20 రూపీసే కదా అని మీరు అనుకుంటారు. ఆ 20 రూపీస్ మీకు తక్కువ అవ్వచ్చు, కానీ సంవత్సరానికి ఒక సినిమాకి వెళ్ళేటువంటి ఒక పేద కుటుంబానికి ఆ 20 రూపీస్ చాలా ఎక్కువ. వాళ్ళ గురించి ఆలోచించి రెస్పాన్సిబుల్గా 10 సంవత్సరాలు అవుతుందేమో, లాయర్ని పెట్టుకోలేమో, లాయర్ ఫీజులు ఎంత పెట్టాలి, కోర్టుకి ఎలా తిరగాలి, మన చెప్పులు అరిగిపోతాయేమో అని. కానీ కన్జ్యూమర్ కోర్టు యొక్క వెసులుబాటు ఏంటి అంటే, మనందరికీ అలవాటు కదా స్మార్ట్ ఫోన్స్. స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కదా, నార్మల్ ఫోన్స్ ఉన్నాయి కదా. మన ఇంట్లో మనం, మన రూమ్లో మనం కూర్చొని స్మార్ట్ ఫోన్ ఏ ఫోన్ నుంచి అయినా టోల్ ఫ్రీ నెంబర్ నుంచి ఒక్క ఫోన్ కాల్ చేసి కంప్లైంట్ పెడితే కంప్లైంట్ రిజిస్టర్ అయిపోతుంది. మీరు ఎటువంటి లాయర్ని పెట్టుకోక్కర్లేదు. ఇంకోటి ఏంటి అంటే, కోర్టులో ఇది మీరు కన్జ్యూమర్ ఆన్లైన్ కంప్లైంట్ ఇవ్వడానికి కోర్టులో కేసు వేయడానికి లాయర్ అవసరం లేదు. కన్జ్యూమర్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి తనకు వచ్చినటువంటి లాంగ్వేజ్లో ఒక తెల్ల పేపర్ మీద కంప్లైంట్ని రాసి కోర్టులో ఇస్తే అది కంప్లైంట్ రిజిస్టర్ అయిపోతుంది.
సో మీరేమి ఫీజులు కట్టాల్సినటువంటి ఇది లేదు. కొన్ని కోట్ల రూపాయల కేసు అయితే 10,000 ఫీజు ఉంటుంది కన్జ్యూమర్ దాంట్లో, అంతకు మించి ఫీజెస్ కూడా ఉండవు. అలాగే సంవత్సరాలు సంవత్సరాలు డ్రాగ్ చేసేటువంటి పరిస్థితి కూడా ఎక్కడా ఉండదు. 90 డేస్లో అసలు కేసు యొక్క ఫ్యాక్ట్స్ ఏంటో తెలుస్తుంది కన్జ్యూమర్ కోర్టు. ఇవన్నీ ముందుకు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని అంటే ఎవరిలో అవగాహన లేదు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మీ అందరికీ అన్ని పబ్లిసిటీల కంటే నేనంటాను mouth publicity is the fastest publicity అంటాను. సో ఇక్కడ ఉన్నటువంటి రూమ్లో 100 మంది కలిపి 100 మౌతులు బయటకు వెళ్తే ఆ మౌత్ అంతా వేరే ఇంకా స్ప్రెడ్ అవుతుంది. సో my sincere request ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్పండి, రెస్పాన్సిబుల్ కన్జ్యూమర్గా ఉండమని చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా చిన్న కంప్లైంట్ అయినా మీ టైం ఏమీ తీసుకోరు. టోల్ ఫ్రీ నెంబర్లో ఒక కంప్లైంట్ పడేయండి. పడేస్తే అది మీకే మంచిది, రెస్పాన్సిబుల్ సిటిజన్స్.